మీరు ఎప్పుడైనా గమనించారా, అద్దం ముందు నిలబడగానే మీకున్న అందమైన ఫీచర్స్ని చూడకుండా ఎక్కడైతే మీరు కాస్త లావుగా ఉన్నారో అనిపిస్తుందో అక్కడికి దృష్టి మళ్ళిస్తారు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఈ విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎర్ర రంగు కారు కొనుక్కొని డ్రైవ్ చేసుకుంటూ పోతే మీరు దారిగుండా పోతున్న ఎర్ర రంగు కారులని చాలా త్వరగా గమనిస్తారు. మీరు ఖచ్చితంగా ఎవరో ఒకరిని చూసుంటారు. వాళ్ళు అప్పటి వరకు ఆనందంగా ఉంటారు, కానీ హఠాత్తుగా ఎంతో విషాదంగా మారిపోతారు. ఈ హఠాత్ మార్పిళ్ళు ఎందుకు జరుగుతాయి? అంతేకాకుండా మీ జీవితంలో ఒకే రకమైన ఘటనలు జరుగుతున్నాయని మీరు గమనించుంటారు, లేదా తెలుసో తెలియకో ప్రతిరోజు ఒకే రకమైన మనుషుల్ని మీరు కలుస్తూ ఉండుంటారు. మీ అమ్మ కడుపులో మీరు పడినప్పటి నుంచి ఏడు సంవత్సరాల వయసు వచ్చే వరకు మీరు చేసే ప్రతి పని, మీరు చూసే ప్రతి సంఘటన కూడా మీ Subconscious mind మీద ప్రభావం చూపుతుంది. ఆ జ్ఞాపకాలే బేసిక్ ప్రోగ్రామ్స్గా మారుతాయి మరియు మన జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయం దాంట్లో నుంచి పుడుతుంది. ఒక శిశువు గమనిస్తూనే ఉంటాడు తన తల్లిదండ్రుల ప్రవర్తన, సిబ్లింగ్స్ మరియు సొసైటీని, మరియు అవే బేసిక్ ప్రోగ్రామ్స్ కింద గుర్తుండిపోతాయి. ఒక విషయం ఊహించి చూడండి, మనం గమనిస్తున్న మనుషులు మంచివాళ్ళు కాకపోతే, నెగటివ్ మెంటాలిటీ వాళ్ళు అయ్యుంటే మనం ఖచ్చితంగా చెప్పగలం అలాంటి ఆలోచనలే మనకు బేసిక్ ప్రోగ్రామ్స్గా గుర్తుండిపోతాయి. బాధాకరమైన విషయం ఏమిటంటే ఇన్ని సంవత్సరాలలో ఎలాంటి ప్రోగ్రామ్స్ మీకు జ్ఞాపకాలుగా మిగిలిపోతాయన్న విషయం కూడా మీకు తెలీదు. ఈ కాన్సెప్ట్ని మీరు ఊహించుకోవాలి అంటే మీరు కొత్త ల్యాప్టాప్ కొన్నారో అందులో ఆపరేటింగ్ సిస్టమ్ తప్ప వేరే ఏ ప్రోగ్రామ్స్ లేవు. బేసికలీ అదొక క్లీన్ స్లేట్లా ఉంటుంది. మీకు నచ్చిన ప్రోగ్రామ్ మీరు దాంట్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు, లేదా ఒక ఖాళీ టేప్లో మీకు నచ్చిన పాటలు మీరు రికార్డ్ చేసుకున్నట్టు చూసుకోవచ్చు. తర్వాత వినేలా కూడా వీలవుతుంది. ఇప్పటికీ మీకు అర్థమయ్యే ఉంటుంది, మీ జీవితంలో తొంభై ఐదు శాతం ఈ ప్రోగ్రామ్సే నడుపుతున్నాయి. మరియు దీన్ని ఒక మాటలో చెప్పాలి అంటే మీ జీవితం మీ సబ్కాన్షియస్ ప్రింట్అవుట్ లాగా ఉంటుంది. మన మనసుకు దారే Subconscious mind. ఇది మనం తెలియకుండా చేసే పనుల్ని కంట్రోల్ చేస్తుంది. ఊపిరి తీసుకోవటం, డీలింగ్ విత్ ఇమోషన్స్, మన ఫిజికల్ అపియరెన్స్ మరియు హార్ట్ రేట్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఎమోషన్స్ని ప్రాసెస్ చేసే ప్రక్రియని కూడా మీ సబ్కాన్షియస్ మైండే కంట్రోల్ చేస్తుంది. బాధ, డిప్రెషన్, యాంగ్జైటీ లాంటి ఇమోషన్స్ని మనం ఎందుకు ఫీల్ అవుతాం? అలాంటి ఎక్స్పీరియన్స్ మనకి లేకపోయినప్పటికీ కూడా సబ్కాన్షియస్ నాలుగు లెవెల్స్గా విభజించబడ్డది. లోతుగా పోయే కొలది మీ మీద మీకు కంట్రోల్ పెరుగుతుంది. మన మైండ్లో unique set of brain waves ఉంటాయి. అవి వాటి సొంత ఫ్రీక్వెన్సీ రేంజెస్లో వైబ్రేట్ అవుతూ ఉంటాయి. మీరు డీప్ మెడిటేషన్లో ఉన్నప్పుడు మాత్రమే టీటా వేవ్స్ జనరేట్ అవుతాయి. దీన్ని ట్వైలైట్ స్టేట్ అని కూడా అంటారు. అది గాఢ నిద్ర నుంచి లెగుస్తున్నట్టు కానీ లైట్ స్లీప్లో ఉన్నట్టుగానే ఉంటుంది. ఈ స్థితిలో బ్రెయిన్కి వివిడ్ విజువలైజేషన్ ఉంటుంది, యూనివర్స్తో కనెక్ట్ అయినట్టు ఫీలింగ్ ఉంటుంది, మంచి క్రియేటివ్ స్టేట్లో ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ మనం తీటా స్టేజ్లోకి వెళ్ళటానికి నిద్రని వాడుకునే విధానం చూద్దాం. అయితే మీరు నిద్రపోయేటప్పుడు హెడ్ ఫోన్స్ వేసుకొని ఈ ప్రోగ్రామ్ని కనుక వింటే అప్పుడు అది మీ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళదు, కానీ అది స్ట్రేట్గా మీ సబ్కాన్షియస్ మైండ్కి వెళ్ళి దాన్ని రీప్రోగ్రామ్ చేయగలదు. అద్భుతమైన అఫర్మేషన్స్ని తయారు చేసుకునే విధానాన్ని నేను మీకు నేర్పించగలను.
I am happy and fun loving.
మీరు మా ఏఐ సాఫ్ట్వేర్ని వాడి రెండు బేస్ సౌండ్స్ మీద అద్భుతమైన అఫర్మేషన్స్ని తయారు చేసుకోగలరు. రెండోది కస్టమైజ్డ్ వేవ్ సౌండ్స్. ఈ బేస్ సౌండ్స్ ఎంత పవర్ఫుల్లో మీకు ఇప్పటికీ అర్థమయ్యే ఉంటుంది. తీటా లెవెల్ హిట్ చేయటానికి ఒక అద్భుతమైన టూల్ ఏమిటంటే ఆ బేస్ సౌండ్స్తో మీ అఫర్మేషన్స్ కలిపి వినటం. ఇప్పటి వరకు చెప్పిన ప్రతి స్టెప్ని అనుసరించడానికి మా టూల్ మీకు హెల్ప్ చేస్తుంది. మీరు కస్టమైజ్డ్ ఆడియో ఫైల్స్ కూడా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చిన భాషలో కూడా మీరు అఫర్మేషన్స్ని మరియు ఆడియో ఫైల్స్ని తయారు చేసుకోవచ్చు.
You can create affirmations and audio file in whatever language you are comfortable with.
అఫర్మేషన్స్తో కలిపి ఉన్న ఆడియో ఫైల్స్ ఒకసారి జనరేట్ అయిన తర్వాత తీటా స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఈ ఆడియోని వినాలి. తీటా స్టేజ్లో వెళ్ళటానికి సౌకర్యమైన సమయం ఏమిటంటే, ఒకవేళ మీరు ఆరింటికే లెగాలని అనుకుంటే మీరు అలారం పెట్టుకుని ఐదింటికే నిద్ర లేచి హెడ్ ఫోన్స్ వేసుకొని ఈ కస్టమైజ్డ్ ఆడియో అఫర్మేషన్స్ని మీరు వింటూ మరో గంట అంటే ఆరింటి వరకు మళ్ళా నిద్రపోవాలి. అప్పుడు మీరు ఒక ట్వైలైట్ స్టేజ్లో ఉన్నట్టుంటారు. మీరు పూర్తిగా నిద్రలోనే ఉండరు, పూర్తిగా మెలకువగానూ ఉండరు. అప్పుడు మీ Subconscious mind పూర్తి కంట్రోల్లో ఉంటుంది. ఈ స్టేజ్ అడ్వాంటేజ్గా తీసుకోండి, తీటా హిట్ అవ్వండి, అలవాట్లు మార్చుకోండి. మన ప్రోగ్రాంలో వేరే ప్రాక్టీసెస్ కూడా ఉన్నాయి. హోపోనోపోనో, ఇన్నర్ చైల్డ్ థెరపీ మరియు పీనల్ గ్లాండ్ మెడిటేషన్. ఇష్యూస్ని ఐడెంటిఫై చేయడానికి ఇవి హెల్ప్ చేస్తాయి మరియు పాత అలవాట్లని మార్చుకోవడానికి ఎంతగానో తోడ్పడతాయి.